ఇప్పుడు ఇది ఉందండి మంట. ఇప్పుడు దీన్ని ఓన్లీ కట్ ఆఫ్ చేస్తారు చూడండి. వన్ టూ అయిపోయింది, ఇక ఏం లేదు, మంట లేదు. ఆ రెగ్యులేటర్ బంద్ చేస్తుంది.
ఈ వేడికి రెగ్యులేటర్ మెల్ట్ అయినప్పుడు ఈ పద్ధతిలో వాడతాం.
ఈ రెగ్యులేటరు ప్యూర్లీ
ఇప్పుడు ఇది మెల్ట్ అయిపోయి ఇది ఆన్ ఆఫ్ స్విచ్ కూడా ఫెయిల్ అయిపోతుంది.
ఈ ఈ రెగ్యులేటర్ ప్యూర్లీ అల్యూమినియం. ఇది ప్యూర్లీ అల్యూమినియంది. ఇది కొద్దిగా మంట వేడి కాగానే ఇది మెల్ట్ అయిపోతుంది, కరిగిపోతుంది. ఈ రెగ్యులేటర్ కూడా మీకు ఏర్పడదు. ఆ రెగ్యులేటర్
అదే మేడం, బెడ్షీట్ యూజ్ చేసేసి దీన్ని ఓపెన్ ప్లేస్లో పెట్టేస్తే ఇంట్లో ఉన్న గ్యాస్ అంతా లీక్ అయిపోతుంది. ఓపెన్ ప్లేస్లో తీసుకురావాలి.
బెడ్షీట్ కాటన్ది, ఓన్లీ కాటన్ బెడ్షీట్ కానీ దూరపంత కానీ ఏదన్నా కాటన్ లుంగి కానీ అది తీసుకుంటే మనం ఆర్పేసుకోవచ్చు. ఓకే, దానివల్ల ప్రమాదం ఉండదు సార్. కానీ కింద మనం వుడ్ పెట్టాలి, వుడ్డు ఈ కింద వుడ్డు పెట్టేయాలి. ఇది ఒకటి మేడం బకెట్ బస్ అంతే. ఇప్పుడు ఎందుకంటే ఒక దొడ్డుగా నేను ఎగ్జాంపుల్ చెప్తానండి. మనం ఇప్పుడు మనం వేడి వేడి అన్నం కలుపుకుంటే ఏమవుతుందండి? చేయగలుగుతుంది కదా. అప్పుడు మనం ఏం చేస్తాం? ఇప్పుడు మనకు ఎంత శక్తి ఉందో అంత శక్తితో ఊపుకుంటాం. ఇట్లా ఊపుకుంటా మనం కలుపుకుంటాం. ఇప్పుడు ఇది కూడా ఎట్లా అంటే ఆక్సిజన్ కట్ చేయాలి. ఒకటేసారి హా అని శబ్దంతో కొట్టేసేస్తే అది ఆరిపోతుంది. అదే ఈ బకెట్ ఉన్నది అనుకోండి, అదే ఇట్లా మెల్లగా పెట్టాను అనుకోండి, బకెట్ కాలిపోతుంది, నేను కాలిపోతుంది. దాన్ని నిర్భయంగా గట్టిగా కొట్టేస్తేనే అప్పుడు అది ఒక శక్తి ఇక్కడ వచ్చేసేసి అది ఆరిపోతుంది. ప్లాస్టిక్ బకెట్, మెటల్ బకెట్, ఏ బకెట్ అయినా పర్లేదు.
దీనికి దీనికి సరిపడే బకెట్ ఉండాలి.
బకెట్
ఆక్సిజన్ కట్ చేయాలి మేడం. ఆక్సిజన్
ఎందుకంటే మనకు
ఏ మనకి ఏం కాదు, మనం ఎప్పుడైనా కానీ దానికి అపోజిట్ ఉండాలి మేడం. అగ్గికి ఎదురు ఉండదు మేడం. అగ్గికి మనం వన్ సైడ్ అగ్గి అటు గాలి అక్కడ ఉంది అనుకోండి, మనం ఇక్కడ వెనకకి పోవాలి. ఇప్పుడు మేము కూడా ఫైర్ ఫైటింగ్ చేస్తున్నప్పుడు వెనకకి వచ్చేదని కట్ ఆఫ్ చేస్తాం. అట్లా ఇవి మూడు రకాలు. ఈ బండ గుర్తుగా జోరవంతుతో కొట్టేసేది అది తీసుకోము. జోరవంత అనుకోండి మీరు, జోరవంత ఉంటారు. ఏం అప్పుడు ఏం తోచది. ఫైర్ అయినప్పుడు ఎవరికేం ఆలోచన రాదు, అరే ఏం చేయాలా అని చెప్పి అటు ఇటు ఉరుకుతుంటాం కానీ మనం ఏం చేయాలో తెలియదు. మన కాడ జోరవంతు ఉంటుంది, పల్లెటూరులో బాగుంటుంది. అదే బొంత తీసుకొని కొట్టుడు కొట్టినాం అనుకోని ఫస్ట్ కాలు పెట్టేసేసి అది ఆటోమేటిక్గా ఆరిపోతుంది. ఇది పని చేస్తాం. ఇవి ఎందుకంటే గ్యాస్ అనేది, గ్యాస్ సిలిండర్ అనేది ఫోబియా పోవాలి. మీరు గ్యాస్ సిలిండర్ అంటే భయపడాలనే సమస్య ఉండదు. మీరు నాకు ఒకటే బండ కూడా చెప్తానండి, మూడు టోల్ ఫ్రీ నంబర్లు ఉంటాయి. మూడు నంబర్లు పండుకున్నా కానీ నిద్ర చెప్తే నిద్ర లేపి అరే బాబు అని చెప్తే చెప్పాలి. ఆ నంబర్ నేను చెప్తా. One double zero police, one zero one fire, one zero eight ambulance. మీరు ఇక్కడ ఎడారిలో తప్పిపోయినా కానీ ఈ మూడు నంబర్ యాదుంటే మీరు మళ్ళా సిటీకి వస్తారు. ఇది నా పండ గుర్తు చెప్తున్నా. ఎవరైనా కానీ చదువుకున్న వాళ్ళు కానీ చదువుకున్న వాళ్ళు కానీ అది ఎక్కడ తప్పిపోయినా కానీ ఈ మూడు నంబర్లు రాత్రి బారా బజే ఒకటి గంట లేపినా కానీ అరే అరే ఒకటి అవుతుందంటే అరే వన్ డబల్ జీరో, అరే ఇక్కడ అంకే అగ్గి అవుతుందంటే వన్ జీరో వన్, అరే యాక్సిడెంట్ అయింది ఇక్కడ మనిషి పడిపోయిందంటే వన్ జీరో ఎయిట్. ఈ మూడు నంబర్లు మన దగ్గర మనం మైండ్లో ఉంటే మనం రోడ్ ఇండియాలో ఎక్కడ పోయినా కానీ మనం మళ్ళీ మన ఇంటికి వస్తాం. ఇంకోటి, ఈ పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ షటర్స్ ఉంటాయి. ఆ షటర్లు ఏం చేస్తారు, రాత్రి బంద్ చేసుకుంటారు, అలా ఫైర్ అవుతుంటుంది. మాకు ఆ సేటు రావాలా తాళం తీయాలా అని మాకు లేదు. ఆ తాళాలు షటర్లు పలగొట్టుకొని మేము మా పని మేము చేసుకుంటాం. అది ఎంత పెద్ద షటర్ అయినా కానీ ఇది మేము కట్ చేసే మాకు పవర్స్ ఉన్నాయి. ఇది సలాకమ్మ, ఇది
ఆ ముఖ్య
ఇది మేడం, ఇది సలాక, ఇది నాటే కట్టే పెద్ద పెద్ద తాళాలు రండి. ఎంత పెద్దది ఉన్నా కానీ మేము తాళాలు కట్ చేసుకొని షటర్లు అలా అలా ఫైర్ అవుతుంది, ఆ సేటు రావాలా తాళం తీయాలా అని కాదు. మాకు అగ్నితోని దుష్మన్, మేము ఫైర్తోని మాకు దుష్మన్. అది తాళమా బంగారం దుకాణమా బ్యాంకా మాకు సంబంధం లేదు. మేము ఆ ఫైర్ అవుతుంది ఈ పని తాళాలు బలగొట్టుకొని షటర్లు బలగొట్టుకొని లోపలికి పోయి మంటలు ఆర్పే పని మాది.
ఈ సలాకలు కూడా కట్ చేస్తాం. మా దగ్గర చాలా ఎక్విప్మెంట్ ఉంటాయి. స్మోక్, ఒక రూమ్ స్మోక్ వచ్చింది అనుకోండి, ఆ రూమ్లోకి వెళ్ళి స్మోక్ అంతా బయటకు పోయేది మా దగ్గర స్మోక్ డిటెక్టర్ ఉంటుంది. ఈ హాస్పిటల్లో కూడా ఆల్రెడీ అన్ని నామ్స్ ప్రకారం ఉన్నాయి. ఫైర్ ఎక్స్టింగ్విషర్స్, మళ్ళీ మళ్ళీ ఇట్లా స్మోక్ డిటెక్టర్స్, స్ప్రింక్లర్స్ ఇవన్నీ మీరు చూసారు. కానీ ఇవి ఎట్లా యూజ్ చేయాలో మీకు తెలియదు. చాలా పెద్దగా ఖర్చు పెట్టేసి మేడం గారు పిల్లలు చేపించారు. అవి ఎట్లా ఆడాలో మనకు ఎట్లా వాడాలో మీకు తెలియదు. అవి ఫిట్ ఉన్నాయంటే ఒక ఫైర్ వెహికల్ ఉన్నట్టు. ఒక్కోసారి మేము డైరెక్ట్ వచ్చేసి అక్కడ హైడ్రెంట్ ఉంది అక్కడ, దానికి పైప్ పెట్టుకొని మేము పని చేస్తాం. చాలా ఖర్చు పెట్టి చాలా పెద్ద హాస్పిటల్ ఇది. చిన్నగా ఉన్నప్పుడే మనం ఫైర్ను కట్ ఆఫ్ చేయాలో మన ధర్మం. ఎందుకంటే మనం ఈ యొక్క సంస్థలో పనిచేస్తున్నాం కాబట్టి ఈ సంస్థను కాపాడుకోవడం మన ధర్మం. ఇప్పుడు ఎందుకంటే మేము ఇక్కడ ఇక్కడికి రాకుండా కానీ మా సాలరీ మాకు వస్తుంది. మీకు ఎందుకు చెప్పాలంటే మీకు మీరు అవేర్నెస్ ప్రోగ్రామ్ మాకు మీరు పోయి ఒక పది మందికి చెప్తే వాళ్ళు ఇంకా హుషారైపోయి కొన్ని ఫైర్లు తగ్గుతాయి. ఇక మేము అత్తనే మాకు ఏ ఇలా చెప్తే మీకు జీతం ఇస్తామని కాదు, మేము రాకుండా కానీ మాకు సాలరీ ఇస్తారు. మేడం మేడం రిక్వెస్ట్ చేసి పాపం నిన్న మొన్న నిన్నే వస్తున్నాం కానీ మాకు నిన్న వేరే ప్రోగ్రామ్ ఉండే కాబట్టి మా డిఎఫ్ సార్ కూడా వాళ్ళు కూడా చెప్పారు. కనుక ఇది చాలా ఇంపార్టెంట్. ఈ సబ్జెక్టు ఎక్కడ దొరకదమ్మా, బయట ఎక్కడ కొనుక్కున్నా కానీ దొరకదు ఈ సబ్జెక్టు. కనుక ఫస్ట్ చిన్నగా ఉన్నప్పుడే ఫైర్ని కట్ ఆఫ్ చేయండి. పెద్దగా అయిన తర్వాత మీరు కూడా ఏం చేయలేరు. ఇప్పుడు నేను చెప్పినవన్నీ ఓన్లీ ఫస్ట్ ఎయిడే, ఇప్పటిదాకా చెప్పినవన్నీ ఓన్లీ ఫస్ట్ ఎయిడే. ఫైర్ వెహికల్ వచ్చే వరకే మీరు చేసే పనులు, పెద్ద పెద్ద పనులు మేము చేసుకుంటాం. ఓకేనా? ఇది
మంట వస్తే ఎలా ఆఫ్ చేయాలని చెప్పినారు. ఇట్లా కాదు, సమ్ రూమ్ లోపల ఉన్నాం, మంటలు ఆల్రెడీ అంటుకున్నాయి. ఇప్పుడు అది ఎక్కడి నుంచి వస్తుంది, ఏం చేయాలని మనకు అర్థమవుతలేదు. ఆదు అంటారు మంటలు అంటుకున్నప్పుడు. అట్లా ఇంట్లో ఉన్నప్పుడు కానీ హాస్పిటల్ ఉన్నప్పుడు కానీ మనం మనం ఫస్ట్ బయటపడడానికి ఏంటి?
సార్ మంచి వచ్చి అడిగిండు. ఇప్పుడు మనకి ఇంత పెద్ద హాస్పిటల్ బిల్డింగ్లో ఒకళ్ళు ఫస్ట్ ఫ్లోర్లో పనిచేస్తారు, ఒకళ్ళు సెకండ్ ఫ్లోర్లో పనిచేస్తారు, ఒకళ్ళు థర్డ్ ఫ్లోర్లో, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లోర్లలో పనిచేస్తుంటారు. ఇన్ కేస్ ఆఫ్ ఫైర్ ఏదో ఎలక్ట్రిక్ షార్ట్ ఎక్కడో ఏమో హజార్డ్స్ అంటే చెత్త విత్త దాంతో కూడా కొందరు ఏం చేస్తారంటే ఇప్పుడు తెలియని వాళ్ళు బీడి తాగి బీడి తాగి ఇట్లా పడేస్తారు, ఎక్కడంటే అక్కడ పడేస్తారు, కేర్లెస్ స్మోకింగ్. అదే పడేస్తుంటే అది ఒక చిన్న పడేస్తుంది, పెద్దగా అవుతుంది, ఆ రూమ్ అంతా మొత్తం పొగ పొగ నిండిపోతుంది. అప్పుడు మీరు ఎక్కడ పోవాలో మీకు తెలియదు. కనుక మనం అప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ మనము ఫ్రెష్ గాలి కోసం ఎదురు ఆ పొగలో పోతే కిందికన్నా రావాలా, ఇక్కడ పైకన్నా పోవాలా. ఇటువంటి కర్చీఫ్ ఉంటే ఈ కర్చీఫ్ మనం కొద్దిగా నానుకొని మనం కట్టుకొని ఇట్లా స్క్రాలింగ్ స్క్రాలింగ్ ఇట్లా స్క్రాలింగ్ చేసుకుంటా మనం బయట పోవాలి. ఫస్ట్ మనం స్క్రాలింగ్ చేసుకుంటూ మనము కొత్త ఊపిరి కోసం మనం బయటకు పోవాలా లేకుంటే మీదికి పోవాలా? అంటే మీదికి పోయిన తర్వాత అప్పుడు బచావ్ బచావ్ రక్షించాలని చెప్తే అప్పుడు ఎవరన్నా కానీ మీకు అప్పుడు కృత్రిమ శ్వాస వస్తుంది మీదికి పోయినాక. మీరు అదే రూమ్లో అనుకోని అది మొత్తం స్మోక్ అంతా మీరు మింగి ఊపిరితిత్తులు ఆగిపోయి పడిపోతారు. అదే మీరు పైకో కిందికో ఎక్కడ పోయారు అనుకోని, సప్నాలో సికింద్రాబాద్లో అయిన ఫైర్లలో ఒక ముగ్గురు చనిపోయింది లాస్ట్ ఇయర్. అది మీకు అందరికీ జ్ఞాపకం. వాళ్ళు పోయి ఒక బాత్రూంలో దాచుకున్నారు. బాత్రూంలో ఆ బాత్రూంలో రాదు ఆ పొగ, బాత్రూంలో కాదు ఎక్కడ ఉన్నా కానీ స్మోక్ అనేది వచ్చేస్తుంది. వాళ్ళు ఖాళీ పాప ఆ బాత్రూంలో పోయి దాచుకున్నారు. ఆ ఎట్లా ఉన్న పోయినో అట్లే చనిపోయింది. స్మోక్ స్మోక్ అంతా మింగేసేసి ఊపిరితిత్తులు ఆగిపోయి చనిపోయారు. అదే వాళ్ళు పైకి పోయినా కానీ వాళ్ళు కిందికి వచ్చినా కానీ బతుకుతుండే. పైకి పోతే మనకు శ్వాస వస్తుంది, వేరే కృత్రిమ శ్వాస వస్తుంది కదా మనకు ఫ్రెష్. అదే మధ్యలో అనుకో మొత్తం స్మోక్తో నిండిపోయి ఆనే పడిపోతుంది. కనుక మనం ఇట్లా మన ముక్కుకు బట్ట కట్టుకొని మనం ఇట్లా కింద పాక్కుంటూ పాక్కుంటూ మనం ఎక్కడికి వెళ్ళి బయటకు వెళ్ళి చూడాలి అంతే. ఇది ఎస్కేప్. ఓపెన్ ఏరియా పోతే మనకు కృత్రిమ శ్వాస వస్తుంది, వేరే ఫ్రెష్ మనకు గాలి వస్తుంది. కాబట్టి మనము బతకనికి వీలుంటుంది. సార్ లిఫ్ట్ ద్వారా మాత్రం లిఫ్ట్ పరిగెత్తున్నారు. ఇద్దరు పని పని చేస్తున్నారండి ఫైవ్ స్టెప్లో. వాళ్ళు పని చేస్తున్నా పని చేస్తున్నా స్మోక్ వచ్చి మింగి పడిపోయింది ఒకడు. అదే ఇంకొక ఆయన ఉన్నాడు సురక్షితంగా ఫైర్ సురేష్ సురేష్ ఫాస్ట్. ఇప్పుడు ఇప్పుడు ఫైర్ మెన్ లిఫ్ట్ అంటారు దీన్ని. ఇది ఈజీ తీసుకొని మనం ఎంత పైకి వెళ్ళి కూడా మనం పరిగెత్తుకుని రావచ్చు. ఇట్లా పైకి వెళ్ళి ఆయన ఆల్రెడీ స్లో తప్పి పడిపోయింది, ఆయన పేషెంట్, ఈయనేమో రెస్క్యూ. మనం పైకి వెళ్ళి కిందికి అంబులెన్స్ ద్వారా తీసుకురావాలి. సెక్యూరిటీ ఎటుపోయింది బాబు? అరే నువ్వు రెండే నేను బస్ స్టాప్ వాళ్ళు చెప్తున్నా నాకు అది ఆ పార్కింగ్ ఆ బైకులు మొత్తం మీదే చేయండి. రేపటి మీ పని. అరే ఇక్కడ మీరు ఏం ఇద్దరు ఉంటే సరిపోతుంది. బస్ నువ్వు జరగలేవు కాడికెళ్ళి, నీ చేతి పట్టుకుంటూ నీ కాలు కట్టేసి నువ్వు నువ్వు బీమారు, నువ్వు పేషెంట్ పండుకోను. నేను ఎత్తేయడు అటు ఇటు చూడకు నువ్వు. ఇప్పుడు ఆయన కింద కూడా పడాడు, ఆయన చేయి కట్టేసి ఆయన కాలు కట్టేసి. ఇది ఫైర్ మెన్ లిఫ్ట్ అంటారు. ఓకే రైట్. ఇది ఇంకొకటి. బస్ సురేష్ బాబు ఇంకిద్దరు ఇక్కడ రండి. ఓకే చెయ్యి. అది ఎట్లా చేయాలి చూపిరా. అట్లా కాదు, చెయ్యి. ఇగో.
ఇది ఫైర్ మ్యాన్ లిఫ్ట్ అది. నువ్వు బీమారు ఉన్నావు, నువ్వు ఏం కాదు, నీకు పడవు, అర్థమైందా? నువ్వు పండుకో ఆయన మీద. అరే నా బాగా బరువు ఉన్నాడు. ఏ బాబు అది కాదు, అది కాదు, ఆ సిస్టమ్ కాదు. భయ్ ये फोन दे दे, बाद में हाँ तू बीमार है तेरे को कुछ भी नहीं मालूम तेरे को। हाँ
ఓకేనా?
तो हाँ ఎంత గుంటలు కానీ గుంటలే లేపుతాం. అదే అంటున్నా. ఇప్పుడు ఆయన ఒక యాభై అరవై కిలోలు ఉన్నాడు, ఆయనకే పరిచయం అవుతుంది బాబు. ఇట్లా నేను చూపిస్తాను, చూస్తావా? ఒక నిమిషం. ఇప్పుడు ఇక్కడ ఇలా ఇలా కాలు కట్టేసిండు, ఇక్కడ చేయి కట్టేసిండు, ఇక్కడ లాక్ అయింది.
ఇక్కడ లా ఇక్కడ లాక్ చేసేసిన, ఇక్కడ కాల్ లాక్ చేసేసిన,
ఇప్పుడు ఇక్కడ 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 ఆయన పెడితేనే ఆయన ఫిట్ ఉన్నట్టు.
ఇక్కడ హ్యాండ్ పెడితే ఆయన హెడ్ అనేది ఈ చేతి మీద
ఇప్పుడు ఈయన ఏం పడడు, ఇక్కడ ఆల్రెడీ ఈయన లాక్ అయిపోయిండు. ఇక్కడ కాలు కట్టేసి చేయి కట్టేసి ఎక్కువ మనం పైకి ఉరకచ్చు, రావచ్చు. ఇది ఫైర్ మ్యాన్ లిఫ్ట్. ఇంకొకటి ఇంకొకటి అయితే నాదానే నేత నేత అటు చూడు, అక్కడ చూడు. ఇప్పుడు పర్ఫెక్ట్ గా ఉన్నట్టు. ఓకే రైట్, రన్నింగ్ ఉరకాల ఇప్పుడు గేట్ దాకా అట్లా. ఇంకొకరు రైట్ దించేసి నువ్వు రాకుంటే చెప్పు, అడుగుతారు. నువ్వు పోయి లేకుంటే లేవు, రెండు రెండు సివిల్ ఛాన్సులు ఇచ్చి లేపు రోజు డైలీ వచ్చి ఒక పర్యటన తీసుకుంటాం. పంపండి పంపండి, ఇచ్చేస్తామండి. ఓకే ఇంకోటి, మనం ఇప్పుడు మొత్తము ఈ పొట్టంతా కాలిపోయింది. అప్పుడు ఏం చేస్తారు? మామూలు అంటే మనం అంబులెన్స్ వరకు తీసుకుపోవాలా. ఏదో మనం ఒక విలేజ్ ఉన్నాం, ఈ పొట్టంతా కాలిపోయింది, మనం మొత్తం మొత్తం స్కిన్ అంటుతుంది. ఇది అంబులెన్స్ వరకు తీసుకుపోవడానికి ఇది ఒక మెథడ్. ఓకే మేడం, వెనక కాలిపోతే వెనక వెనక ఈ పంట కాలిపోయింది ఇట్లా వెనక కాలిపోయింది. ఇది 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 first aid fire fighting methods. ఓకేనా? ఇంకొకటి, ఒక కాలు ఇరిగిపోయింది రండి. ఒక కాలు ఇరిగిపోతే ఆయన కాలు స్ట్రేట్ ఉంటేనే మంచిగా ఉంటాడు. ఇలా కాలు దగ్గర వేస్తే అది కూడా కాలు ఇరిగిపోతుంది, నిన్ను తీసుకుపోతాడు. ఇది ఇది ఆల్రెడీ ఇరిగిపోయింది. ఇది బెండ్ చేస్తే ఇది కూడా ఇరిగిపోతుంది. ఇది ఒక కాలు పట్టుకొని పోవాలి, ఓన్లీ అంబులెన్స్ వరకు. అలాగే రెండు టూ లెగ్స్ దీనితో తీసుకుపోవాలి. చేపి అరే బచ్పన్ మే నహీ. ఒక కాలు స్ట్రేట్, ఒక కాలు బెండ్. అటు చూపెట్టండి, అటు మీడియాకు చూపెట్టండి. రైట్. ఇప్పుడు పొట్ట కాలిపోయింది. పొట్ట నువ్వు టైట్ పెట్టుకో బాబు, ఒక్కళ్ళు ఇంకా ఇరిగిపోతుంది. తిరిగి ఉండు. కడుపు కాలిపోతే అలా తీసుకొచ్చు. అలాగే ఈపు కాలిపోతే రండి మీరు. జీతం తీసుకుంటారా? అనుకుంటే తీసుకుంటారా జీతం?
ఈపు ఈపు కాలింది, ఈపు ఎంత కాలింది
ఓకే, రైట్ రైట్ రైట్. జర చల్ బేటా, చలో చలో. Very good, right right. అమ్మా రాండమ్మా మీరు. మీరు ఒక్కరే క్వశ్చన్స్ ఎవరు రావు సర్దార్జీ రండి, సెక్యూరిటీ రండి. తిరిగి ఉండు.
నామినేషన్స్ ఉన్నాయి, నామినేషన్స్ ఉన్నాయి.
వెరీ గుడ్ అమ్మా. ఇది ఎందుకంటే మనము పిల్లల్ని మొత్తం కాలిపోయిన వాళ్ళని వాళ్ళు తీసుకొని రానికి ఓన్లీ ఫస్ట్ ఎయిడ్ కోసం. Very good, very good. ఇంకోటి ట్రాలీకి చెప్పాం మళ్ళీ చిన్నది, అది ఈపు కాలితే మనం అందరు ఎంతో మందికి పానం పోసేవాళ్ళు మీరు. సిస్టర్స్ అంటే చాలా మందికి పానం పోసేదని పానం పోస్తారు. Very good. ఇప్పుడు వీళ్ళు రెస్క్యూ కూడా చేస్తున్నారు కాబట్టి చాలా గ్రేట్. ఓకే చెప్తాను. ఈ మేడం మన ఇచ్చి
అమ్మాయి ఇటు తిరగండి, ఇటు తిరగండి, ఇటు తిరగండి, ఇటు ఇటు ఇటు
ఫస్ట్ రైట్. ఈ మేడం ఖాళీ అయిపోయింది. ఒకటి స్టేట్ ఇట్లా. Very good. వీళ్ళు నిజంగానే మనుషులను కాపాడతారు. ఇప్పుడు రియల్గా కాపాడుతారు.
ఒక రెండు రోజులు ట్రైనింగ్ ఇచ్చారంటే క్లియర్ అయిపోతాం సార్.
Thank you, thank you. ఇస్తాను ఇస్తాను.
ఏం కాదు, ఏం కాదు. సురేష్ ఇట్రా. ఇట్రా, ఇట్లా ఇట్లా దగ్గర ఇట్లా దగ్గర కనాలి.
ఇట్లా మనం దగ్గర తీసుకోవాలా, అది ఒక సెచర్ అవుతుంది. దగ్గర తీసుకొస్తే సెచర్ అయిందా లేదా? అది ఇట్లా అంబులెన్స్ వరకు తీసుకుపోయి మనం అంబులెన్స్లో మన స్ట్రెచర్ ఉంటుంది, వాళ్ళకి అప్పచెప్పాలి. మనం అంబులెన్స్ వరకు తీసుకుపోయే మనం పని. ఓకేనా? పరికరం రండి ఇప్పుడు మేడం, ఇది స్టాండ్ పట్టాలి అక్కడ. ఇక్కడ మనం ఇది సేఫ్టీ పిన్, దీన్ని తీసేసేయాలా. తీసేసి మనం ఒక్కరం ఆన్ ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. క్లాక్ వైజ్ ఆన్ ఆఫ్.
ఇది సిఓ టూ బయటకు వస్తుంది మేడం. ఇది బయటకు వచ్చి మనము ఇక్కడ వేరే జాగాలో పడితే మన స్కిన్ అంతా అంటుకుంటుంది. ఇది చల్లగా మేడం, బయట చాలా
ఆ పైన మొత్తం టోటల్ చేస్తాం కాబట్టి చాలా కూడా ఈ సీసాలో గాలికి వచ్చేది.
మనం కొద్దిగా చేసాం కాబట్టి అంత ఓన్లీ హ్యాండ్ ఇది డిశ్చార్జ్ ఆరా
ఇది డిశ్చార్జ్ హారర్. మనం డిశ్చార్జ్ హారర్ దగ్గర ఉన్న హ్యాండిల్ పట్టుకొని మనం clock wise anti clock wise ఉంటుంది.
ఓపెన్ చేసుకుంటే అది ఓపెన్.
ఈ సీల్ అనేది ఓపెన్
అక్కడ పట్టు కింద పట్టు, కింద పట్టు. ఫస్ట్ ఏంటంటే వన్ జీరో వన్ ఫోన్ చేయాలి. వన్ జీరో వన్ ఫోన్ చేస్తే మేము సడన్లీ ఒక కిలోమీటర్ ఉందనుకోండి, మేము రెండు నిమిషాలు అక్కడికి వచ్చేసేస్తాము. వాళ్ళు వన్ జీరో.
అగ్నిమాపక శాఖ తరపు నుంచి నిజామాబాద్ ఆధ్వర్యంలో మేడం సూపరింటెండెంట్ మేడం గారికి మా యొక్క అగ్నిమాపక శాఖ తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇప్పుడు మెయిన్ సెక్యూరిటీ ఏంటంటే ఎవరైతే ఎంటర్ అవుతారో వారు బీడీలు అగ్గిపెట్టెలు కానీ తీసుకొస్తే వాళ్ళు అక్కడే సెక్యూరిటీ రూమ్లోనే వాళ్ళని తీసేసి అక్కడనే ఉంచుకొని వాళ్ళ పేరు రాసుకొని వాళ్ళు వెళ్ళేటప్పుడు వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి మా యొక్క మనవి. ఎందుకంటే ఇది మన గవర్నమెంట్ హాస్పిటల్ ప్రాణాలు రక్షించే హాస్పిటల్ ఇది కనుక మనం దాన్ని నెగ్లెక్ట్ చేస్తే దాంతో చాలా ఆస్తి నష్టం కావచ్చు, ప్రాణ నష్టం జరుగుతుంది. కనుక దాన్ని నెగ్లెక్ట్ చేయకుండా ఇప్పుడు మనం నెగ్లెక్ట్ చేయకుండా మనం ఇప్పుడు మేడం చెప్పినట్టు ఆ నల్లలు ఫిట్ చేస్తే నల్ల ఎత్తుకుపోతురట. సెక్యూరిటీ మెయిన్ సెక్యూరిటీ ఏం పని చేస్తుందని మనం సెక్యూరిటీ వారికి కొద్దిగా అలర్ట్ ఉంటే ఇవన్నీ మన పనులు మన సక్రమంగా జరుగుతాయని చెప్పేసి మా యొక్క అగ్నిమాపక వారోత్సవం సందర్భంగా ఈ ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇచ్చినందుకు మేడం గారికి మరియు సిబ్బంది అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. Okay, thank you, thank you one and all.
Government general hospital నిజామాబాద్లో ఈరోజు డిస్ట్రిక్ట్ ఫైర్ ఆధ్వర్యంలో మనము అగ్నిమాపక దినోత్సవ వారోత్సవాల సందర్భంగా ఈరోజు మనం ఫైర్ సేఫ్టీ గురించి అవగాహన నేర్పించడం జరిగింది. ఒక మాక్ డ్రిల్ కండక్ట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా మనకి మంటలు వచ్చినప్పుడు ఎలా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలా, రాకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలా, వచ్చినప్పుడు దానిని ఎలా ఆర్పాలా, పేషెంట్స్ కానీ మనుషులు కానీ అందులో చిక్కుకున్నట్టయితే వారిని ఎలా రక్షించాలి, అండ్ మనం పెద్ద మంటలు వచ్చినప్పుడు మనల్ని మనం ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి, ఇవన్నిటి మీద మంచిగా ట్రైనింగ్ ఇచ్చారు. అట్లాగే మా సిబ్బందికి, ఎందుకంటే ఇది చాలా పెద్ద ఆసుపత్రి, చాలామంది వచ్చిపోతూ ఉంటారు, చిన్న చిన్న సిగరెట్లు బీడీలు కూడా కాల్చి పడేస్తూ ఉంటారు. సో అటువంటివి జరిగినప్పుడు ఎటువంటి ఎలాగ మనం ప్రతిస్పందించాలి అని చెప్పి మనకి ఈరోజు చేయడం జరిగింది ఈ ప్రోగ్రామ్ని. ఈ ప్రోగ్రాంలో చాలా యాక్టివ్గా మా సిబ్బంది మొత్తం పాల్గొన్నారు. అటు అలాగే డిఎఫ్ఓ గారి ఆధ్వర్యంలో నరసింగరావు గారి టీం రావడం జరిగింది. టీం చాలా బాగా నేర్పించారు. మా సెక్యూరిటీ సిబ్బంది మరియు శానిటేషన్ సిబ్బంది, డైట్ వాళ్ళు వంట చేసేటప్పుడు ఎటువంటి ప్రమాదాలు వాటన్నిటి మీద కూడా చాలా మంచిగా డ్రిల్ ఇచ్చారు. మాకే అనిపించింది మేమందరం కూడా ఈ మనందరం కూడా ఈ ప్రమాదాల్లో మనం బతుకుతున్నామా అన్నట్టు అనిపించింది. వాటిలో చిన్న చిన్న మైనర్ థింగ్స్ కూడా మా ఎవరికీ తెలీదు. ఈరోజు మీరు చేపించడం మూలంగా మేము కూడా చాలామందికి అవేర్నెస్ ఇచ్చే అవకాశం మాకు కలిగించినందుకు చాలా thanks. And పిలిచిన వెంటనే వచ్చారు, చాలా ఓపికగా అన్నీ చూపించారు, చాలా thanks అండి. ప్రజలకి మటుకు ఒక రిక్వెస్ట్, ఈ హాస్పిటల్ మీ అందరిది, బాధ్యతాయుతంగా ఉండండి. మీకోసం ఏర్పాటు చేశాం. సో మీరు ఉన్న సౌకర్యాలని మంచిగా ఉపయోగించుకోవాలి, కానీ ప్రమాదాలకు మటుకు కారణం అవ్వకండి. నిన్ననే మంచినీళ్ళ ట్యాప్స్ మనము హాస్పిటల్ మొత్తం ఎండాకాలం వచ్చిందని ప్రతి పేషెంట్కి అందుబాటులో ఉండేటట్టు, ప్రతి అటెండర్కి అందుబాటులో ఉండేటట్టు మినరల్ వాటర్ ప్లాంట్స్ ఏర్పాటు చేసి ప్రతి అంతస్తులో కూడా వాటర్ ఏర్పాటు చేస్తే నిన్న పొద్దున్న కల్లా ట్యాపులన్నీ పీకేసి నీళ్ళన్నీ మొత్తం హాస్పిటల్ చేశారు. ఇటువంటిది ఎందుకు చేయడం? చాలా బాధ్యతాయుతంగా చేయండి. చాలా డబ్బులు ఖర్చు పెట్టి మీకోసం మేము సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నప్పుడు మీరు వాటిని పాడు చేయడం న్యాయం కాదు. అట్లనే హాస్పిటల్ ప్రెమిసెస్లో పాన్లు ఊయడము, గుట్కాలు చప్పరించడము అండ్ సి సిగరెట్ పీకలు వేయడము, మంచినీళ్ళ సింకుల లోపల అంట్లు గడగడము. అమ్మ మీరు మీ మినరల్ వాటర్తో మీ ఇంట్లో ఇంట్లో అంట్లు తోముకుంటారా? తోముకోరు కదా. అట్లా కాకుండా ఇక్కడ వచ్చి అలాంటి పనులు చేస్తూ ఉన్నారు. దయచేసి మీరు బా అందరూ కూడా బాధ్యతాయుతంగా మెలగండి అండ్ ప్రమాదాలకి మనం కారణం అవ్వద్దు. అండ్ అగ్ని ప్రమాదాలని ఎండాకాలంలో చాలా ఎక్కువగా జరుగుతాయి. మనందరం జాగ్రత్తగా ఉండాలి, మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి. మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కూడా మీరు చేసే చిన్న నెగ్లిజెన్స్ చాలా మంది ప్రాణాలకి ప్రమాదంగా మారుతుంది. సో మీరు దయచేసి ఎవరికి వారు బాధ్యతగా ఉండాలని కోరుకుంటున్నాను. And entire team of D F O గారు అండ్ నరసింహరావు గారికి మనస్ఫూర్తిగా అభినందనలు జీజీహెచ్ తరపున తెలియజేస్తున్నాను.